బీఆర్ఎస్ తలపెట్టిన శాంతి ర్యాలీపై ఉద్రిక్తత నెలకొంది. ర్యాలీకి పర్మిషన్ లేదంటూ పోలీసులు ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నేతలను అడ్డుకుంటున్నారు. తెలంగాణ భవన్ దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. బీఆర్ఎస్ భవన్ నుంచి బీఆర్ఎస్ నేతలను ఎవరినీ బయటకు రాకుండా అడ్డుకుంటున్నారు పోలీసులు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ర్యాలీకి వెళ్లేందుకు ప్రయత్నించారు. పోలీసులు అడ్డు చెప్పడంతో బీఆర్ఎస్ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. శాంతి ర్యాలీ చేపడితే అడ్డుకోవడం ఏంటని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఇక మరోవైపు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్ దగ్గరకు వచ్చిన బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. సికింద్రాబాద్ కార్పొరేషన్ కోసం శాంతి ర్యాలీకి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు. ఈ మేరకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చిన కార్యకర్తలను అరెస్ట్ చేసి అక్కడి నుంచి తరలించారు. ఇక మొదట శాంతి ర్యాలీకి అనుమతిచ్చి అర్ధరాత్రి అనుమతి రద్దు చేశారని తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. వేలాదిగా మంది బీఆర్ఎస్ కార్యకర్తలు అరెస్ట్ చేసిన పైశాచిక ఆనందం పొందుతున్నారంటూ మండిపడ్డారు. కోర్టుకు వెళ్లి న్యాయపరంగా ర్యాలీకి అనుమతి తీసుకుంటామన్నారు తలసాని శ్రీనివాస్ యాదవ్.
మేము నిరసన చెప్పేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మీరు చూస్తే ఒక కర్ఫ్యూని తలపించే విధంగా కొన్ని వేలాది మంది పోలీసుని పెట్టి ఎక్కడిదక్కడ అరెస్టుల పర్వం కొనసాగించడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా మళ్ళా ఫస్ట్ వీక్లో కోర్టుకు పోతాం, న్యాయపరంగా పర్మిషన్ తీసుకొని మళ్ళీ ర్యాలీ కంటిన్యూ చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో మా సికింద్రాబాద్ అస్తిత్వం మీద జంట నగరాలంటే హైదరాబాద్ సిటీలో ట్యాంక్ బండ్ రైట్ సైడ్ ఏమో హైదరాబాద్, లెఫ్ట్ సైడ్ ఏమో సికింద్రాబాద్. ట్విన్ సిటీస్ అని ఎప్పుడో చరిత్రలో ఉన్నటువంటి పేర్లు. ఒకటి హైదరాబాద్ రెవెన్యూ డివిజన్ ఉంది, రెండోది సికింద్రాబాద్ రెవెన్యూ రెవెన్యూ డివిజన్. ముఖ్యమంత్రి గారేమో మల్కాజిగిరి, సైబరాబాద్, హైదరాబాద్ అని నామకరణం చేసిండు. మీ టీవీలో పేపర్లలో కూడా అవి వచ్చినటువంటిది మీరు చూశారు. మేమేందంటే మా అస్తిత్వం, మాకు ఆ భూమితోని మట్టితోని ఉన్నటువంటి సంబంధాలు. ఇప్పుడు మా ఎమ్మెల్యేలు అంబర్పేట కాలేరు వెంకటేష్ గారు, ముషిరాబాద్ ఎమ్మెల్యే గోపాల్ గారు, నేను మా ఇంటి దగ్గరకు వచ్చి అరెస్ట్ చేస్తామంటారు. దేనికి అరెస్ట్ చేస్తాం? దేనికి అరెస్ట్ చేస్తారు?